మరి జగన్ నేను వస్తా అంటున్నాడు కదా మళ్ళా.
రాడు, మేము రాడని చెప్తున్నాంగా.
ఎందుకనంటావు బాబాయ్?
అంతే, తప్పుడు పనులు చేశాడు వాడు.
ఈ చంద్రబాబు నాయుడు గారు
దోసి తెంగటం, ఇక్కడ ఉసుక తీసుకెళ్ళా బెంగళూరు అమ్ముకోవటం, బెంగళూరు అవతల
ఓకే.
ఎన్ని లారీలు పట్టుకోలేదు. ఇప్పుడు బెంగళూరు అవతల లారీలు పోతున్నాయా? పోవట్లేదు. ఈ ఆంధ్రప్రదేశ్లోనే బెంగళూరు దాటిపోయినాయి ఇసుక.
ఓకే. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలు మోసం చేస్తున్నారని అంటున్నారు కదా.
ఏం లేదు, చక్కగా అన్నకాంటీన్లు అన్ని భోజనం చక్కగా ఉండోళ్ళు లేనోళ్ళు అందరూ టయానికి వచ్చి పనికి వచ్చిన వాళ్ళు కూడా మొత్తం వచ్చి టయానికి అన్నం తింటున్నారు.
ఓకే.
5 రూపాయలు భోజనం.
అసలు 5
అదే 100 రూపాయలు పెట్టి వాటిలో తింటే 100 పోతున్నాయా? నేను పెట్టి 5 రూపాయలు భోజనం చక్కగా కమ్మగా 90-95 రూపాయలు మిగులుతున్నాయా?
మరి జగన్ ఎందుకు తీశారంటారు?
ఎనగాళ్ళు తీసేటప్పుడు అదే అన్నగాళ్ళు ఉంటే ఆడే మళ్ళీ ఆడే వచ్చేవాడేగా.
మరి ఇప్పుడు పనులు చేసుకునే వాళ్ళకి కానీ 5 రూపాయలకి పెట్టడం కరెక్ట్ అంటారా?
కరెక్టే ఇది. పని చేసుకునే వాళ్ళు ఉండోళ్ళు అందరూ వచ్చి తింటున్నారు. మరి ఎందుకు చెప్పుకుంటున్నారు? ప్రతి ఒక్క టీవీలో కూడా చెప్పుకుంటున్నారు.
అన్నా క్యాంటీన్ గురించి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టొచ్చు కదా రాజన్న క్యాంటీన్ అని, ఎందుకు పెట్టలేదంటారు?
లేదు మరి దోశ తినడం సరిపోయింది.
ఓకే.
ఆడు
మరి ఓవరాల్ ఏం చెప్తావు బాబా, ఈ ప్రభుత్వం వల్ల బాగున్నారా మీరు బాగాలేదా?
బాగానే ఉంది ఇది.
రేపటి రోజు మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే బాగుంటుందా, జగన్ వస్తే బాగుంటుందంట?
ఇదే వస్తుంది, ఈ ప్రభుత్వమే వస్తుంది.
ఎందుకు నమ్ముతున్నా?
అంతే, మాకు గ్యారెంటీ ఉంది కాబట్టి చెబుతున్నాం. జగన్ రాడు,
ఏంది గట్టిగా చెప్తున్నా జగన్ రాడని?
అంతే, రాడు.
మొన్న గ్యాస్ డబ్బులు కూడా వెనక్కి వేసారు కదా, చెప్పండి అది కూడా.